శ్రీ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో విద్యార్థులకి ఉన్నతమైన భవిష్యత్తును అందించాలని 2024-25 విద్యా సంవత్సరం నుండి దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెంలో హై స్కూల్స్ ప్రారంభించడం జరిగింది. శ్రీ గౌతమి పూర్వ విద్యార్థుల కోరిక మేరకు, అలాగే తల్లిదండ్రుల ఎంపిక మేరకు విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి కనుమర్ల గుండారెడ్డి గారి స్వీయ పర్యవేక్షణలో ఈ విద్యా సంవత్సరం నుండే శ్రీ గౌతమి విద్యా సంస్థలకు సంబంధించి హై స్కూల్స్ కూడా ప్రారంభించడం జరిగింది. శ్రీ గౌతమి హై స్కూల్కి సంబంధించి దర్శి నుంచి వివిధ ప్రాంతాలకి బస్సు రూట్ కూడా కలదు. దర్శి నుంచి ఉల్లగల్లు వైపు, అలాగే దర్శి నుంచి ఆరల్లిపాడు వైపు, దర్శి నుంచి కురిచేడు వైపు, దర్శి నుంచి కొర్లమడుగు వైపు, చామంతిపూడి వైపు, దర్శి నుంచి ఇలా వివిధ ప్రాంతాలకి కండిషన్లో ఉన్నటువంటి ఫుల్ ఫోర్స్డ్ బస్సుల్ని నడపడం జరుగుతుంది. అలాగే పిల్లల్లో మానసిక ఉల్లాసం కొరకు, మానసికంగా ఫిజికల్గా వాళ్ళు ఫిట్నెస్గా ఉండటం కోసము ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఒక వింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫిజికల్ ఎడ్యుకేషన్ని కంపల్సరీ చేయడం కూడా చేశాం. అలాగే దీనికోసం ప్రత్యేకంగా నిపుణులైనటువంటి ఎక్స్పర్ట్స్ని కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్స్కి కేటాయించడం జరిగింది. అలాగే విద్యార్థుల్లో క్రియేటివిటీని వెలికి తీయడం కోసం ఆర్ట్ ఎడ్యుకేషన్ని ఒక వింగ్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎక్స్ట్రా కో కరిక్యులం యాక్టివిటీస్కి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే డాన్స్, మ్యూజిక్, సంగీతం, వాటిల్లో భరతనాట్యం, కూచిపూడికి సంబంధించి వివిధ రకాల ఎక్స్పర్ట్స్ చేత పిల్లల్లో ఉన్నటువంటి స్పృహని, ఆసక్తిని, అభిరుచిని బట్టి వారి యొక్క సాంస్కృతిక కళల పట్ల వాళ్ళ యొక్క ఆసక్తి, అభివృద్ధిని మనం చూసి ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే శ్రీ గౌతమి విద్యా సంస్థల్లో ఎప్పటికప్పుడు స్టాఫ్ మీటింగ్స్ పెట్టుకొని స్టాఫ్లో కూడా వాళ్ళలో పిల్లల పట్ల ఎలాంటి నడవడిక పిల్లలు ఉన్నారు, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు తీసుకొని వాళ్ళని ఇంకా వాళ్ళ యొక్క టాలెంట్ని గుర్తించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం విద్యారంగంలో ఉన్నటువంటి శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి శ్రీ గౌతమి హై స్కూల్ని, శ్రీ గౌతమి ఇంటర్ డిగ్రీ కళాశాలను ఆదరించినట్లుగానే ఆదరిస్తారని ఆశిస్తున్నాం.